రాష్ట్రానికి పెట్టుబడుల ఆకర్షణే లక్ష్యంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నేటి నుంచి 4 రోజుల పాటు దావోస్లో పర్యటించనున్నారు. బ్రాండ్ AP ప్రమోషన్తో రాష్ట్రానికి భారీ పెట్టుబడులు సాధించే దిశగా కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక చంద్రబాబు తొలి విదేశీ పర్యటన సాగనుంది. ఈ సాయంత్రం ఢిల్లీ వెళ్లనున్న సీఎం అక్కడి నుంచి అర్ధరాత్రి జ్యూరిచ్కు బయలుదేరి వెళ్తారు.
ప్రపంచ వ్యాపార దిగ్గజాలు వచ్చే ఆర్థిక సదస్సులో భాగస్వాములై రాష్ట్రానికి పెట్టుబడులు తెచ్చేందుకు సీఎం చంద్రబాబు దావోస్ పర్యటనకు వెళ్తున్నారు. సీఎం చంద్రబాబు బృందంలో IT శాఖ మంత్రి లోకేష్, పరిశ్రమల శాఖ మంత్రి టీజీ భరత్ తో పాటు అధికారులు ఉన్నారు. ఢిల్లీ నుంచి అర్ధరాత్రి 1:30 గంటల సమయంలో తన బృందంతో జ్యూరిచ్ చేరుకుంటారు. ముందుగా జ్యూరిచ్ లో భారత రాయబారితో భేటీ అవుతారు. అనంతరం హిల్టన్ హోటల్లో పారిశ్రామికవేత్తలతో సమావేశమవుతారు. తర్వాత హోటల్ హయత్లో తెలుగు పారిశ్రామికవేత్తలతో సమావేశంలో చంద్రబాబు పాల్గొంటారు. Meet and greet with Telugu diaspora పేరుతో నిర్వహిస్తోన్న ఈ సమావేశంలో రాష్ట్రంలో పెట్టుబడులపై వారితో చర్చిస్తారు. ఏపీని ప్రమోట్ చేయడం, పెట్టుబడులకు వారిని ఆహ్వానించడంపై సమావేశంలో చర్చిస్తారు. అక్కడి నుంచి 4 గంటల పాటు రోడ్డు మార్గంలో ప్రయాణించి దావోస్ చేరుకుంటారు. దావోస్ పర్యటన తొలి రోజు రాత్రి పలువురు పారిశ్రామికవేత్తలతో డిన్నర్ మీటింగ్లో చంద్రబాబు పాల్గొంటారు. తర్వాత Arcelor Mittal executive chairman Lakshmi Mittal తో సమావేశమవుతారు. రెండో రోజు సిఐఐ సెషన్లో గ్రీన్ హైడ్రోజన్ అంశంపై చర్చలో పాల్గొంటారు. ఆ తర్వాత Solar Impulse, Coca Cola, Welspun, LG, Carlsberg, Cisco, Walmart International, Cognizant Technologies వంటి సంస్థల చైర్మన్లు, సీఈఓలతో ముఖ్యమంత్రి సమావేశమవుతారు. యుఏఈ ఆర్థిక మంత్రి అబ్దుల్లా బీన్తో సీఎం భేటీ ఉంటుంది. ఆ తర్వాత ఎనర్జీ ట్రాన్సిషన్ పై వరల్డ్ ఎకనామిక్ ఫోరం నిర్వహించే చర్చలో సీఎం పాల్గొంటారు. అనంతరం the next wave pioneering the blue economy of tomorrow అనే చర్చా కార్యక్రమానికి చంద్రబాబు హాజరవుతారు. రెండో రోజు ఈ భేటీలతో పాటు వివిధ జాతీయ, అంతర్జాతీయ మీడియా సంస్థలు నిర్వహించే చర్చా కార్యక్రమాల్లో సీఎం పాల్గొంటారు. బ్లూంబర్గ్ వంటి మీడియా సంస్థలకు ప్రత్యేక ఇంటర్వ్యూలు ఇవ్వడం ద్వారా ఏపీ పాలసీల గురించి వివరిస్తారు. మూడో రోజు కూడా బిజినెస్ టైకూన్లతో ముఖ్యమంత్రి సమావేశం కానున్నారు. రోజుకు కనీసం 10కి పైగా భేటీలు, సమావేశాల్లో చంద్రబాబు పాల్గొననున్నారు. నాలుగో రోజు దావోస్ నుంచి జ్యూరిచ్ కు చేరుకుని అక్కడి నుంచి స్వదేశానికి రానున్నారు. 4 రోజుల దావోస్ పర్యటనలో బ్రాండ్ ఏపీ ప్రమోషన్తో పెద్ద ఎత్తున పెట్టుబడులకు మార్గం సుగమం చేసేందుకు సీఎం ఆలోచనలు చేస్తున్నారు. దెబ్బతిన్న బ్రాండ్ పునరుద్ధరణతో మళ్లీ రాష్ట్రానికి దేశ విదేశీ పెట్టుబడులు తెచ్చి యువతకు ఉద్యోగ, ఉపాధి అవకాశాలు కల్పించాలని రాష్ట్ర ప్రభుత్వం గట్టి ప్రయత్నాలు చేస్తోంది. దీనికి ఈ పర్యటన దోహదం చేస్తుందని ప్రభుత్వం భావిస్తోంది.